అన్న నమస్తే అన్న.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే ప్రజలకు మంచి జరుగుతా?
అన్న, జూబ్లీహిల్స్ ప్రజలు వచ్చేసి ఈ రోజు ఏంటంటే ఇక్కడ బై ఎలక్షన్ మనం నడుస్తున్నాయి. నాలుగు కోట్ల ప్రజలకి ఇది ఒక బై ఎలక్షన్ ఒక దిక్సూచి. ఈ రోజు ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇవి టోటల్ తెలంగాణకి ఇది శ్రీరామ రక్షణ అనమాట. ఇవి ఎలక్షన్స్ ఇవి ఎందుకంటే చూడండి, ఇక్కడ రెండు సంవత్సరాలు అవుతుంది ఆల్రెడీ మన రేవంత్ రెడ్డి గారు సీఎం గా దీనికి, అవునా కదా? ఇక్కడ వచ్చేసి చూస్తే రెండు సంవత్సరాల నుంచి ప్రజలకు చాలా హామీలు ఇచ్చాడు. ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చాడు. ఫోర్ ట్వంటీ హామీస్, ఫోర్ ట్వంటీ అనేది దాన్ని ఒక చీటర్ ఫస్ట్ థింగ్. చాలా పబ్లిక్ తెలుసు. ఏమైందంటే అందరిని మోసం చేశాడు అనమాట పబ్లిక్ ని. ఏమైందంటే ఒకటి వచ్చేసి ఏం చెప్పాడంటే, కేసీఆర్ గారు రెండు లక్షల రూపాయలు ఇస్తున్నాడు, లక్ష రూపాయలు ఇస్తున్నాడు కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ, దాంతో పాటు తులం బంగారం ఇస్తానని అయిపోయాడు ప్రజలకు. ఆ, ఇది ఒక మోసం. ఆడపిల్లల్లో ఎవరైతే ఇంట్లో ఉన్నారో, చదువుకుని ఉన్నారో అన్ఎంప్లాయ్డ్ లాగా వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు పర్ మంత్, అదొక మోసం. ముసలావిడలకు వచ్చి కేసీఆర్ రెండు లక్షలు ఇస్తున్నాడు, పెద్ద నాయన లాగా, పెద్ద ఒక కొడుకులాగా ఉండి నేను రెండు వేలు కాదు నేను నాలుగు వేలు రూపాయలు ఇస్తాను అని చెప్పాడు, అదొక మోసం. స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో విద్య గురించి విద్య గురించి ఫైవ్ లాక్ రూపీస్ ఇస్తా అన్నాడు, అదొక మోసం. ఆడపిల్లలకు వచ్చేసి చదువుకున్న పిల్లలకు వాళ్ళకి వచ్చి స్కూటీలు ఇస్తా అన్నాడు, అదొక మోసం. ఇక్కడ మొత్తం ఏమేమి జరుగుతుందంటే మోసం మోసమే జరుగుతుంది తప్ప ఇక్కడ వేరే లేదు. దాన్ని ఆల్రెడీ ప్రజలు రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నారు. ఇక్కడ లేడీస్ ఒక బస్ ఇచ్చాడు, లేడీస్ ఒక మంచి పని చేసుకోవాలని బస్ ఇచ్చాడు అంటున్నాడు. కానీ ఈ రోజులో చూడండి, బస్సులో ఏముంటది అంటే ఫ్రంట్ సీట్ లో వచ్చేసి స్త్రీలను గౌరవించండి అని ఉంటది. కానీ ఈ రోజులో స్త్రీలను గౌరవించండి కాదు, వాల్యూ లేకుండా అయిపోయింది, రెస్పెక్ట్ లేకుండా అయిపోయింది. రోడ్ల మీద వేసేసాడు ఈ రేవంత్ రెడ్డి వచ్చి, వాల్యూ లేకుండా చేశాడు.
కానీ వచ్చి రెండేళ్ళు అవుతుంది కదా అని అంటున్నారు, దాని గురించి.
రెండేళ్ళు అవుతుంది. అలాగే ఎంతవరకు చూస్తాము? ఇప్పుడు ఏమైందంటే ప్రజలకు ఇప్పుడు ఓట్ల కింద వేసామనుకోండి, ఇది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో రేవంత్ రెడ్డి ఓట్లు వేసి ఏమో తెలుసా, నేను ఇవ్వకపోయినా సరే నాకు ఓట్లు వేస్తారు, వీళ్ళు పిచ్చోళ్ళు జనము అనే కాన్సెప్ట్ పోతుంది. దాన్ని ఏం కావాలి మనకు? కొట్లాడే పర్సన్ కావాలి మనకి. కొట్లాడే పర్సన్ కావాలంటే ఆపోజిషన్ పర్సన్ ఉంటే కొట్లాడగలుగుతారు మనకి, ఏమైనా సరే నిలదీయగలుగుతాడు. నిలదీయ పర్సన్ ఉంటే మనకు నిధులు వస్తాయి. మనకి మన జూబ్లీహిల్స్ కి ఏమైతే నిధులు వస్తాయి. కొట్లాడే పర్సన్ కావాలి. కొట్లాడకుండా అరే ఏవి అంటే వీళ్ళు చెప్తే నమ్ముతారు, మోసపోతారు. మరి ఇప్పుడు ఓట్లు వేసి మనం రేవంత్ రెడ్డికి గెలిచాడు ఇక్కడ ఉన్నది, గెలిస్తే మనకి ఏమవుతాం? మనం మోసం పోయినాం, ఆల్రెడీ పోతాం. ఇంకా పోతాం, ఇంక మూడు సార్లు మోసపోవాల్సి ఉంటుంది. దాని నుంచి ఇవి వచ్చిన బై ఎలక్షన్స్ మన మంచి కోసమే, జూబ్లీహిల్స్ ప్రజానీకానికి ఇది మంచి ఎలక్షన్స్. దీనికి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలుచుకుంటే మనకు ఒక శ్రీరామ రక్ష మన జూబ్లీహిల్స్ ప్రజలకు. వేయకుండా అదే కాంగ్రెస్ కు ఓటేస్తే గిన ఏమైందంటే, నేను ఎన్ని చెప్పినా సరే, నేను ఎంత మోసం చేసినా సరే, ఎన్ని దేవుళ్ళ మీద ఓటేసినా సరే ప్రజలు మమ్మల్ని మోసపోయేటోళ్ళని నమ్ముతారు అనే కాన్సెప్ట్ ఉంటది. దానికోసం చదువుకున్న ప్రతి ఒక్క పీపుల్స్ దయచేసి గమనించి ఓటేయాలి, గమనించి ఓటేయాలి. డెవలప్మెంట్స్ ఎలా ఉండే పది సంవత్సరాల కింద కేసీఆర్ చేసిన డెవలప్మెంట్స్ ఎలా ఉండే, ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిన డెవలప్మెంట్స్ ఇంతకు ఏముంది ఒకసారి చూడాలి.
ఇప్పుడు మాగంటి సునీత గారు కూడా ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు రాజకీయ పరంగా, ఒకవేళ వస్తే ఎలా పరిపాలిస్తుంది అంటున్నారు, దాని గురించి.
ఎక్స్పీరియన్స్ లేని క్యాండిడేట్ కావాలి ఇక్కడ. ఎక్స్పీరియన్స్ లేని క్యాండిడేట్ అయితే ఏమైంది?
ఎక్స్పీరియన్స్ లేనప్పుడు ఎలా పరిపాలిస్తారు అన్న?
ఎక్స్పీరియన్స్ లేదంటే ఒకటి చెప్తాను, వాళ్ళ husband three times M L A, three times M L A, three times M L A నడిపించే నాయకులు చాలా మంది ఉన్నారన్న, నడిపించే చాలా నాయకులు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి ఏం తెలుసు అండి? ఈరోజు సీఎం అయ్యాడు ఆయన, ఏం ఏం తెలుసు చెప్పండి? ఆయన మినిస్టర్ ఉండా? మినిస్టర్ చేసిండు ఆయన, క్యాబినెట్ ఏందో తెలుసా ఆయనకు? ఆ ప్రోటోకాల్ ఏందో తెలుసా ఆయనకు? ఆయన ఏం నడిపిస్తున్నాడు తెలుసు కదా ఆల్రెడీ. ఏం నడిపిస్తున్నాడు ఆయన? ఆయనకి ఏం తెలియని ఈరోజు సీఎం అయ్యాడు కదా. తెలియని ఎమ్మెల్యే కావాలని గ్యారంటీ ఏం లేదు, అవునా కదా? ఏం తెలియని సీఎం అయ్యాడు, ఎక్కడ ఉన్నాడు ఈ రోజు? ఏం తెలియని అమ్మాయి ఎడ్యుకేషన్ పడితే ఎమ్మెల్యే కావచ్చు కదా. నవీన్ యాదవ్ ఏంటంటే ఇప్పుడు నిలబడిన క్యాండిడేట్ అంటే గుండాయిజం కావాలనుకుంటున్నాం మనం ఏమన్నా? బ్యాక్గ్రౌండ్ ఏంది ఒకసారి, బ్యాక్గ్రౌండ్ పర్సన్ బ్యాక్గ్రౌండ్ ఏంది ఫస్ట్, పర్సన్ బ్యాక్గ్రౌండ్ ఏంది అది చూసి మనం ఓట్లేయాలండి. ఇక్కడ పర్సన్ బ్యాక్గ్రౌండ్ చూసి ఓట్లేయాలి. ఇక్కడ డెవలప్మెంట్ గురించి కావాలంటే ఆపోజిట్ పర్సన్ ఉంటేనే కొట్లాడి తీసుకురాగలుగుతాడు మనకి, లేకపోతే తీసుకురాలేడు. ఇక్కడ దయచేసి చెప్తున్నాం. దాంతోపాటు డెవలప్మెంట్స్ పది సంవత్సరాలు అయిన డెవలప్మెంట్స్ ఏంటి, రెండు సంవత్సరాలు అయిన డెవలప్మెంట్స్ ఏంటి, అది మనకు కావాల్సింది ఎలక్షన్స్ కి. చాలా మంది ఎలా చెప్పాడు, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా అని చెప్పాడు. ఇందిరమ్మ ఇల్లు లేవు, ఇవి లేవు. ఇక్కడ వచ్చేసి ఏదైతే కేసీఆర్ డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయో దానికి పెయింట్లు చేంజ్ చేసి ఇందిరమ్మ ఇల్లులని ఇస్తున్నాడు. అదొకటి. IT minister గా ఇక్కడ కేటీఆర్ గారు ఉన్నారు. కేటీఆర్ చేసింది ఎన్ని డెవలప్మెంట్స్ అంటే, కేసీఆర్ గారు గెలిచిన వార్త ప్రతి ఒక్క డిస్టిక్ ఏం చేశాడు, ప్రతి ఒక్క డిస్టిక్ ఏర్పాటు చేశాడు. ముప్పై రెండు జిల్లాలు తెచ్చి దానికి ఒక్కొక్క డిస్టిక్ లో ఒక డిస్టిక్ తీసుకొచ్చాడు, ఒక కలెక్టర్లు తీసుకొచ్చాడు, ప్రతి ఒక్కటి తీసుకొచ్చి డెవలప్మెంట్ చేశాడు. ఈయన ఏం చేశాడు? ఏం చేసింది లేదు. ఈయన ఊ అంటే ఏమంటాడు, ఢిల్లీకి పోవడం ఉంది, ఫ్లైట్ ఎక్కడం రావడం, ఫ్లైట్ ఎక్కడం రావడం. ఈయన డైరెక్ట్ గా చెప్పాడు కదండి, ఏం చెప్పాడు? అరే నేను ఎక్కడ అడగడానికి పోతే నా చెప్పులు తెంగపోతున్నారు, నా చెప్పులు తెంగపోతున్నారు, నాకు ఇక్కడ అప్పు ఇచ్చినట్టు లేదని చెప్తున్నాడు. అలా చెప్తా ఉన్నా, ఏమన్నా ఎవరైనా ఒక కంపెనీ ఉందండి, ఏదైనా ఒక కంపెనీ ఉంది, అవుట్ ఆఫ్ స్టేట్ లో కంపెనీ ఉంది, వాడు మన దగ్గర రావాలి, పెట్టుబడి పెట్టడానికి రావాలి అనుకుంటే ఏం కావాలి, వానికి భరోసా ఇవ్వాలి. భరోసా ఇచ్చడం లేదు. నాకే అప్పు దొరికినప్పుడు వేరే వాడు వీడు పెట్టాలంటే వాడికి గ్యారంటీ ఏముందండి? ఆ మనకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలంటే ఒక కంపెనీ రావాలంటే, హైదరాబాద్ ఒక కంపెనీ రావాలి చేయాలంటే వస్తాడా? మన చెప్పులు తెంగపోతున్నా అది వేరే వాడు వచ్చి పెట్టుబడి పెడతాడు, పెట్టలేడు. ఇక్కడ కేటీఆర్ గారు ఇక్కడ IT శాఖ మినిస్టర్ గా ఉన్నప్పుడు అందరికి భరోసా ఇచ్చాడు. భరోసాతో పాటు పీపుల్స్ కి ఏంది ఎంప్లాయ్మెంట్ కి, స్టూడెంట్స్ కి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు. దానివల్ల ఈ హైదరాబాద్ డెవలప్ అయింది. అందుగురించి తెలంగాణ అనేది ఒక శ్రీరామ రక్ష అయింది. వరల్డ్ లోనే వరల్డ్ లోనే ఇండియాలోనే నెంబర్ వన్ స్టేట్ గా తెలంగాణ ఉండే. ఈ రోజు ఏ స్థానంలో వెళ్ళిపోయింది మనం ఆలోచించాలండి. చదువుకున్న ప్రజలు, చదువుకున్న పీపుల్స్, ఎడ్యుకేషన్ పర్సన్స్ అందరూ ఈ రోజు చూసి మీ వేస్తున్న ఓటు ఎక్కడ వేస్తున్నాము, డెవలప్మెంట్ కి వేస్తున్నామా లేకపోతే మనం పన్నీర్లో వస్తున్నామా అన్నట్టు చూసి ఆలోచించి ఓటేయాలండి. దానికోసం నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఇక్కడ ఉన్న పర్సన్ ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారు, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ. కేసీఆర్ అనే పర్సన్ గ్రౌండ్ లెవెల్ లో చూశాడండి. గ్రౌండ్ లెవెల్ లో ఏంది, ఆయన శ్రీ కళ్యాణ లక్ష్మి పెట్టాడంటే ఆయన ఉత్తగా పెట్టలేదు, ఎవరు అడగని పెట్టాడు ఆయన, ఎవరు అడగలేదు ఆయనకు. రెండు వేలు ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వందలు పింఛన్ వస్తున్నాయండి, ఈ రోజు రెండు వేలకి చేశాడు. ఎవరు చేశారండి? ఎవరైనా అడిగారా? ఎవరు అడగలేదు. దాంతో పాటు మైనార్టీకి చెప్తున్నా ఒకటి మెయిన్ థింగ్ ఇక్కడ కావాల్సింది మైనార్టీ అండి. మైనార్టీ ఇక్కడ మెయిన్ థింగ్ కావాల్సింది ఏంటంటే, మైనార్టీకి వచ్చి ఒకటే చెప్తున్నా నేను, మైనార్టీకి ఒక ఏం చేశాడంటే మనకు వచ్చి ప్యారెట్ లో మీటింగ్ పెట్టాడు, పోలీస్ మీటింగ్ పెట్టి ఏం చెప్పాడంటే, మైనార్టీకి నేను మినిస్టర్ ఇస్తే మైనార్టీ వాళ్ళు నడిపించలేరు, దీన్ని ఏంటంటే బాధ్యతను తీసుకోలేరు, వేస్ట్ అని చెప్పాడు. ఈ రోజు ఈ రోజు అలాంటి మైనార్టీ వేస్ట్ అన్నోడు ఈ రోజు అజరుద్దీన్ ఎలా అని గుర్తొచ్చాడు? ఎందుకంటే ఇక్కడ ఓన్లీ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ మైనార్టీ ఓటింగ్ ఉంది. మైనార్టీకి ఇక్కడ గవర్న గవర్నమెంట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే గ్రౌండ్ లెవెల్ లో మినిస్టర్ వాళ్ళు తిరిగితే ఏముందంటే వాళ్ళకు, అరే మైనార్టీ మనకు వ్యతిరేకతతో ఉన్నారు, ఆయనకి మినిస్టర్ ఇస్తే మనకు మైనార్టీ వాళ్ళు మనకు వస్తాయి అనుకుంటారు. ఆ ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు కాదు, రెండు సంవత్సరాలు చూస్తున్నారు. మైనార్టీలో ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక మినిస్టర్ లేడు, ఎవరు లేరు, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు లేరు. అక్బరుద్దీన్ ఈ రోజు ఇచ్చాడు, ఆయనకి ఏముంది అని ఇచ్చాడు. ఎమ్మెల్సీ లేదు, ఎమ్మెల్యే లేదు. ప్రజలు మైనార్టీ వాళ్ళు నమ్మాలి. దీనిలో ఓపెన్ చెప్తున్నా నేను, మైనార్టీ వాళ్ళు ఏం తెలుసుకోవాలంటే ఎమ్మెల్సీ లేనిది, ఎమ్మెల్యే లేనిది, మినిస్టర్ ఇచ్చాడంటే వనామకొస్తు మినిస్టరు, రేపో మాపో ఎప్పుడు పోతుందో కూడా గ్యారంటీ లేదు దీనికి. ఒకటే చెప్తున్నా నేను, మైనార్టీని మోసం చేయడానికి ఇది ఒక మోసం, ఓపెన్ చెప్తున్నా. మొన్న వచ్చేసాడా ఏమన్నాడు, జూబ్లీహిల్స్ ప్రజలు వచ్చేసి, రహమత్ నగర్ ప్రజలు వచ్చి ఏమన్నారు, మనకు వచ్చి ఇది కబర్స్తాన్ గురించి ల్యాండ్ అడిగారు, కబర్స్తాన్ గురించి ల్యాండ్ అడిగారు. అడిగితే ఏం చేశాడు రేవంత్ రెడ్డి ఏం చేశాడు, ఇస్తున్నాడు మాట ఇచ్చి చేశాడు. అవునా? ఆ ల్యాండ్ ఎవరిది? Government land. నీది దీనికి తెలుగు అంటే ప్రజలు ఈడ ఏమైతుందంటే మైనార్టీ వాళ్ళు ఏదైనా నమ్మేస్తారు అని చేస్తున్నావు. ఇక్కడ మైనార్టీ నువ్వు చెప్తున్నావు, ఇక్కడ మొన్న మీటింగ్ లో కూడా చెప్పావు, మైనార్టీ అంటే మా ఇంటి పార్టీ, అది పార్టీ చెప్పావు. ఇంటి పార్టీ అని నిన్ను నమ్మి మోసపోయారు, ఈడ నిన్ను నమ్మి మోసపోయారు. ఈ రోజు నమ్మి మోసపోవడానికి లేరు, మైనార్టీ వాళ్ళు రెడీగా లేరు. ఒకటే చెప్తున్నా నేను. ఆ దాన్ని బట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి మైనార్టీకి అడగని ముందు టిమ్రీస్ టిమ్రీస్ ఇచ్చాడు. టిమ్రీస్ అంటే రెసిడెన్షియల్ హాస్టల్స్ ఇచ్చారు పిల్లలకు కేసీఆర్ అడగక ముందు. దాంతోపాటు షాదీ ముబారక్ ఇచ్చాడు. కేసీఆర్ గవర్నమెంట్ ఒక మినిస్టర్ కూడా ఉండే, మినిస్టర్ ప్లస్ ఒక ఎమ్మెల్యే ఉండే, ఒక ఎమ్మెల్సీ ఉండే, అందరు ఉండే. ఈడ వచ్చేసి ఏంటంటే డిఫరెంట్, ఇలా రెడ్డిల రాజ్యం నడుస్తుంది తప్ప వేరే రాజ్యం నడచలేదు. దాని గురించి చెప్తాను ఈడ దయచేసి అందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, మాగంటి సునీత మేడంను ఇక్కడ గెలిపించాలి, జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ మనం తెచ్చుకోవాలి. అదొక నా తరపు నుంచి కోరిక.
నమస్తే అన్న, మీ పేరు అన్న?
నమస్తే, నా పేరు సయ్యద్ జహాంగీర్ అన్న.
ఇప్పుడు కాంగ్రెస్ అన్నది కదా మన రోడ్ షోలో రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ఉంటేనే ముస్లిం, కాంగ్రెస్ లేకపోతే ముస్లిమ్స్ లేరు అని అన్నారు. దాని గురించి ఏమంటారు అన్న? ఇప్పుడు అసలు అంటే కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్ అన్న, లేకపోతే లేదా?
అన్న, ఇన్ని రోజుల నుంచి కాంగ్రెస్ కి ముస్లింలు గుర్తురాంది, ఈ రోజు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ముస్లిమ్స్ గుర్తొచ్చిరా? గుర్తొచ్చిరా? ఇన్ని రోజులు ఏంది ముస్లిమ్స్, రెండు సంవత్సరాలు అవుతుంది గెలిచి, ఇన్ని రోజుల నుంచి గుర్తురాంది, ఈ రోజు నువ్వు ముస్లిమ్స్ గుర్తొచ్చిరా? ఓపెన్ అడుగుతున్నా నేను. ఈడ ఉన్నది ఓన్లీ ఒకటేనా, ముస్లిమ్స్ అనేది ఎందుకు గురించి చెప్తున్నా అంటే ఓపెన్లీ మాట్లాడుతున్నాం, మాట్లాడదాం ఏ పార్టీని కాకుండా. ముస్లింల పర్సంటేజ్ ఇక్కడ ఎక్కువ ఉంది, ముస్లింల పర్సంటేజ్ ఇక్కడ ఎక్కువ ఉంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. దాని గురించి ఒక ముస్లిం అనే క్యాండిడేట్ కు అలాంటప్పుడు ఒకటి మాట్లాడుతున్నా, రెండు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే గుర్తు రాలేదు, ఆ ఒక ఎమ్మెల్సీ గుర్తురాంది, ఎమ్మెల్సీకి ఇచ్చి ఒక మినిస్టర్ ఇచ్చిందామని గుర్తురాంది. ఈ రోజు ఓన్లీ బై ఎలక్షన్స్ వచ్చాయని ఒక అజరుద్దీన్ కి మినిస్టర్ ఇస్తే పదవి ఇస్తే అది న్యాయం అని ముస్లిం ప్రజలు కోరుకుంటున్నారు. ఎంతకి ఏమన్నా నాటే కరెక్ట్ అనేది. ఎందుకంటే ఆయనకు ఇచ్చింది కూడా నాన్ కోసం దమ్ డమ్మీ వాస్తు మాత్రమే ఆయనకు మినిస్టర్ ఇచ్చింది. యాజ్ పర్ రూల్స్ ఏంటంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఉండాలి ఒక మినిస్టర్ పదవి ఇవ్వాలంటే, లేకపోతే ఎమ్మెల్సీ అయినా ఉండి ఉంటేనే ఆ క్యాండిడేట్ కు మినిస్టర్ పదవి అనేది అది ఆమోదం, ఓకేనా? లేకపోతే అది ఆమోదం కాదు. అది రేపు నాడు ఆయన మినిస్టర్ ఎమ్మెల్యేగా ఇవ్వలేదు అనుకోండి, ఎమ్మెల్సీ ఓడిపోయిన రేపు ఎగ్జాంపుల్ ఓడిపోయిన వాడితో ఆయన రేపే తీసేయొచ్చు. అది
ఇంకొకటి అన్న, ఇప్పుడు బీజేపీ కూడా, బీజేపీ నుంచి ఒక మెయిన్ క్యాండిడేట్ కూడా అన్నారు, మాకు అసలు ముస్లిం వచ్చే అక్కర్లేదు, హిందూ ఓట్స్ తోటే గెలిచిపోతాము అని. సో దాన్ని ఎలా చూసుకోవాలి? ఇప్పుడు వాళ్ళకి ముస్లిమ్స్ అంటే లెక్కలేనట్ట, లేకపోతే ఈ ముస్లిమ్స్ అంటే లెక్క లేనట్ట, లేకపోతే మత ప్ర- మతపరంగా ప్రచారం చేస్తున్నట్ట?
అన్న బీజేపీ అంటేనే ఫస్ట్ ఏంటంటే క్యాస్ట్ ఫీలింగ్స్, క్యాస్ట్ ఫీలింగ్స్. ఇక్కడ మనకు కావాల్సిన స్వేచ్ఛ భారత్ కావాలి, క్యాస్ట్ ఫీలింగ్ కాదు. ఇక్కడ ఉన్నది ఇప్పుడు ఏంటంటే విలేజ్ లో కానీ ఒక దానిలో కానీ ఒక ముస్లిం కానీ ఒక బీసీ కానీ ఒక ఎస్సీ కానీ ఒక ఎస్టీ క్యాండిడేట్ కానీ అందరూ ఏంటంటే ఒక భయ్య అన్న తమ్ముడు బావ బామ్మర్ది అనుకుంటూ ఉంటుంటారన్న. అలాంటిది బీజేపీ పార్టీ ఏం చేస్తుందంటే ఒక హిందుత్వం అనేది ఒక ముస్లిం అనేది వేరు చేస్తుంది. ఇది not correct. ఇది ఏం చేస్తుందంటే మనలో మనల్ని నేను ఏం చేస్తున్నా కించపరిచే దాన్ని చేస్తున్నాను. ఇది not correct. ఇది ఇలా ఉంటే ఏమవుతుందంటే సమాజం ఏమవుతుంది, రోజు వచ్చేసి గడబల్లో ఉంటది. రోజు ల్యాండ్ ఆర్డర్ అనేది కరెక్ట్ ఉండదు. ల్యాండ్ ఆర్డర్ ఇవి అన్ని కరెక్ట్ గా ఉండాలంటే ఆల్ ఈ పొలిటికల్ అనేది ఎలా ఉండాలంటే ఆల్ పార్టీస్ ఈక్వల్ గా ఉంటేనే పొలిటికల్ ఉంటదన్న. ఒక మతతత్వం పార్టీ అనేది ఎప్పటికీ పైకి రాదు. దాన్ని ఇక్కడ కావాల్సిన చెప్తున్నావు ఇప్పుడు. అలాంటప్పుడు నువ్వు బీ బీజేపీకి మైనార్టీ ఓటింగ్ వద్దంటున్నావు. నువ్వు మాట్లాడే మాటలు పద్ధతి కరెక్టేనా? బీజేపీ ఎవరు లేరా మీ దానిలో? మీ ఎమ్మెల్యేలో మీ మీ ఎమ్మెల్యేలు కానీ మీ టోటల్ ఇండియా వైజ్ గా మీ ఎమ్మెల్యేలు ఎవరు లేరా? మన మైనార్టీ వాళ్ళు ఎవరు లేరా? మళ్ళీ ఓట్లు వేసి గెలవలేదా నువ్వు? తెలియదా నీకు ఇది? ఏదంటే మాట్లాడడం కరెక్టేనా? ఈ పద్ధతేనా? కాదు కదా ఇది. మైనార్టీ అంటే ఒకటి చెప్తున్నాను, మైనార్టీ అంటే ఒకటి దానికి ఒక వాల్యూ ఉంది. మనం ఎవరితో గొడవపడి ఏం పెట్టుకోలేదు. అందరం హిందూ ఏమంటారంటే ఆల్ హిందూ ముస్లిం సిక్ ఈసాయి టోటల్ భాई भाई लोग है, टोटल भाई भाई लोग है, सब मिलके जुल के चल रहे हैं यहाँ पे। हाँ, उसके पास में यहाँ पे गड़बड़ करने के लिए नहीं है। सब लोग को एक ही दशा देखना, इंसान सब लोग एक ही है। इसमें caste feelings, minority, Hindus, Christians बोल के नहीं लेकर आना, सबको इक्वल से लेके चलना इसको।
ఇప్పుడు పార్టీలో ఉండి పార్టీలో మెయిన్ మెంబర్ అయి ఉండి అలా మాట్లాడడం కరెక్ట్ అంటారా?
అది కరెక్ట్ కాదు అన్నది. ఆయన కరెక్ట్ కాదు. ఆయన ఏంటంటే ఏం మాట్లాడదు ఆయనకి తెలియదు, సోయే ఉండదు ఆయన. ఈ రోజు ఆయన మైక్ దొరికిందని ఏదంటే అది మాట్లాడదు కరెక్ట్ అది. ఈయన ఈయన ఒకటి, బండి ఒకటి, ఇంకోటి వచ్చి రేవంత్ ఒకటి, ఇద్దరు జోడు మీద బడి మీద లాగా అయిపోయింది అది. ఆయన ఏం మాట్లాడదు ఆయనకి తెలియదు, ఈయన ఏం మాట్లాడదు ఏమన్నాడు. ఆయన ఒక సీఎం గా మంత్రిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడాలి? నేను ఇది చేస్తాను, ఈ జూబ్లీ ఎలక్షన్ బై ఎలక్షన్ వస్తున్నాయి కదా, నేను ఇది చేస్తాను ఒక హామీ ఇవ్వాలి ప్రజలకు. కానీ నేను అది చేస్తాను, నేను ఆ నిధులు ఆపుతాను, ఇవి నిధులు ఆపుతాను అంటే ఆయన జోబులకి వెళ్ళి తీసుకొచ్చి ఇస్తున్నాడు ఆ నిధులు ఏమన్నా?
ప్రజల నిధులు ఇవి, ప్రజల సొమ్ము ఇది. అందరు మనలాంటి ప్రజల ఒక సొమ్మే ఏ గవర్నమెంట్ నడుపుతున్నా సరే వాళ్ళ నిధులు ఎవరి జోబులకి వెళ్ళి ఇవ్వట్లేదు. దానికి నువ్వు భయపడిపిస్తే ఇక్కడ భయపడే ప్రజలు ఎవరు లేరు. అందరు ఎడ్యుకేట్ పర్సన్స్ ఉన్నారు. ఆల్రెడీ నీకు చెప్పిందని నమ్మి మోసపోయారు. కానీ అది నాటే కరెక్ట్. అది ఏం చెప్పాలి, జూబ్లీహిల్స్ ప్రజలకు నేను ఇస్తాను, ఈ డెవలప్మెంట్ చేస్తాను, మీకు ఏం కావాలి అది ఇస్తానని చెప్పాలి తప్ప మీరు వాళ్ళకి ఓట్లు వేయడం వల్ల ఇది ఆపుతాను చేయడం వల్ల నాటే కరెక్ట్ ఇది. ఆ మరి మరి చెప్తున్నా, బండి సంజయ్ చెప్తున్నా, బండి సంజయ్ ఇలాంటి మాటలు నువ్వు మానుకోవాలి. ఒక ముస్లిం అనే ఓటింగ్ నాకు వద్దు, అది వద్దు అని హిందుత్వాన్ని ఒక మైనార్టీని కించపని మాటలు చేయడం నాటే కరెక్ట్ ఇది.
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నా, రేవంత్ రెడ్డి వచ్చిన ఇంటి పార్టీ మైనార్టీ నా ఇంటి అని అంటున్నాడు. ఇన్ని రోజులు ఏంది, ఈ రోజు నీ ఇంటి పని అరవై సంవత్సరాలు పరిపాలించలేము కదా, ఏం చేశారు, ఏం చేశావు? ఈ రోజు నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు కాంగ్రెస్ లకి. ఈ రోజు వచ్చి నువ్వు మా ఇంటి పార్టీ కాంగ్రెస్ అని అంటున్నావు. ఇంతమంది నువ్వు ఏ పార్టీలో ఉన్నావు తెలియదా నీకు? ఏ పార్టీలో ఉన్నావు, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు నీకు తెలియదా? నువ్వేందో తెలియదా? నువ్వు ఒక ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్ అన్న నువ్వు నువ్వు ఈరోజు ముస్లిం మైనార్టీలు అంతా నా వాళ్ళు అని అంటున్నావు, కరెక్ట్ కాదు కదా అది. ఓటింగ్ గురించి మైనార్టీని మభ్య పెట్టాలని నువ్వు చెప్తున్నావు, ఇది నాటే కరెక్ట్, ఇది నాటే కరెక్ట్. మైనార్టీలు అందరూ ఏకమై ఉన్నారు. నువ్వు ఏం చేస్తున్నావు ఇంత తెలుసు. కేసీఆర్ అడగందే అందరికి మైనార్టీ వాళ్ళ పీపుల్స్ కి టిమ్రీ స్కూల్స్ ఇచ్చాడు. చిన్న పిల్లలు పిల్లలు చదువుకోవడానికి టిమ్రీ స్కూల్స్ ఇచ్చాడు. దాంతో పాటు ఏం చేశాడు, షాదీ ముబారక్ ఇచ్చాడు, షాదీ ముబారక్. దాంతో పాటు ఈయన దానిలో ఉన్నప్పుడు మినిస్టర్ పదే మినిస్టర్ పోస్ట్ అడగంది ఇచ్చాడు, అడగంది ఇచ్చాడు. ఇక్కడ అడగక ముందుకు ఓన్లీ మైనార్టీ ఓట్స్ గుర్తు వచ్చి ఈయన ఒకటి అక్బరుద్దీన్ ఏం చేశాడు, ఇక్కడ జస్ట్ ఓన్లీ మినిస్టర్ ఇచ్చాడు, డామి వాస్తు మినిస్టర్ ఇచ్చాడు. అది ఎప్పటికి ఉండదు. ప్రజలను ఒకటే చెప్తున్నా, మైనార్టీ మేరే భాई लोग, प्यारे मेरे भाई लोग, सब लोग ध्यान में रख के सुनिए, माइनॉरिटी खाली क्या कर रहे हैं यहाँ पे मालूम, खाली गोलमाल करने के लिए चक्कर में फिरा रहे हैं रेवंत रेड्डी। ये चक्कर में मत गिरो, कंपलसरी बीआरएस पार्टी को वोट दियो, आपके साथ है केसीआर। सबको ऑल ऑल पार्टीज को, सब मुसलमान मियाँ भाई को, हिंदू लोग को, सबको लेके साथ लेके चले। सब भाई कौन है बोलते ओनली केसीआर साहब है, दूसरे लोग कोई भी नहीं है। यहाँ पे सब लोग आ रहे हैं, ओनली ये माइनॉरिटी है, वो हिंदू है, यही बात कर रहे हैं। बीजेपी कांग्रेस यही बात कर रहे हैं, मगर जो बीआरएस पार्टी से तरफ से जो केसीआर थे उन्होंने कोई सी पार्टी ने सब सब पर्सन इक्वली है बोल के चले गए। అదే మనకి ఏం కావాలంటే ఇది కావాల్సింది ఏంటంటే ఆల్ పీపుల్స్ ని వన్ ఒకటి లాగా చూడడం, అది మనకు కావాలి. ఇలా ముస్లిమ్స్ అంటే బీజేపీ అంటే ముస్లింతో వ్యతిరేకం అని, కాంగ్రెస్ కు మన ఓటు అని అది కాదు. ఇది కావాల్సింది all is equal, all is equal కి చూసే పార్టీ మనకు కావాలి. అలాంటి పార్టీ ఉన్నదంటే మన ఇంటి పార్టీ అంటే ఒక బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి ఇక్కడ ఏదైతే మాగంటి గోపీనాథ్ చనిపోయాడో హెల్త్ ఇష్యూస్ వల్ల, అలాంటి మాగంటి గోపి గారికి ఇక్కడ మళ్ళీ వాళ్ళ వైఫ్ కి ఇచ్చారు కాబట్టి సునీతా మేడం గారికి ఓటేసి ఓటేసి బీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచిన పర్సన్ కాబట్టి ఓటేసి గెలిపించిన బాధ్యత మనది. కారు గుర్తు ఓటేయాలి దయచేసి.